ఎందుకు ఇలాంటి పరిస్థితులు కుటుంబాల్లో? విచ్చలవిడితనం, విర్రవీగుతున్న దుష్టత్వం పెచ్చుమీరిపోవడానికి కారణాలు ఏంటో తెలుసా? పాపాన్ని ఎంటర్టైన్ చేస్తున్నారు చాలామంది. నీ చేతిలో నిప్పు ఉందని తెలిసినప్పుడు అది వదిలేకపోతే నీ చెయ్యి ఏమైపోద్ది? కాలిపోద్ది కదా. నీ ఇంటిలో సర్పం తిరుగుతుందని తెలిసినప్పుడు దాన్ని చంపకపోతే ఆ సర్పం నిన్ను కాటేస్తుందా లేదా? పోలాలో ఉండవండి అంటే పరిస్థితి ఎలా ఉంటుంది? పాపాన్ని ఎప్పుడు కూడా ఎంటర్టైన్ చేయొద్దు. అందరూ కూడా దేవుని సేవకుడు, kill the sin even before it kills you. నువ్వు పాపాన్ని చంపే, ఆ పాపము నిన్ను చంపివేయక మునుపే. అదే పాపమైనా కావచ్చు, దేవునికి అవిధైన ఏ కార్యమైనా కావచ్చు. బైబిల్ సెలవిస్తూ ఉంది, పాపంలో వచ్చే జీతం మరణం. ఖడ్గము, యెహోవా ఖడ్గము, మహోగ్రత కలిగిన ఖడ్గం. ఆ ఖడ్గం విశ్రమించట్లేదట, విశ్రమించట్లేదట. పాపానికి తగిన ప్రతిఫలాన్ని ఇవ్వడానికి ఆ ఖడ్గం తిరుగుతున్నప్పుడు బైబిల్ సెలవిస్తూ ఉంది, నా గొర్రెల కాపరి మీద, నా సహకారి మీద ఓ ఖడ్గమా పడు అనగా మనుషుల మీద పడాల్సిన ఉగ్రత, పాపం వల్ల మనిషి కూడగట్టుకున్న ఆ శాపం మీద పడాల్సిన ఉగ్రతను ఒకరోజు నా యేసయ్య కలువరి శిలువలో భరించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. He bore that wrath of God. దేవుని యొక్క ఉగ్రతను యేసయ్య భరించి నీకు నాకు రక్షణ ఇవ్వాలని యేసు ప్రభు ఆశించారు.